సార్, ఇందాక సారు గురు పూజోత్సవం సందర్భంగా కర్కోటకులు దానవులంతా గురువు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని సంబోధించారు. అయితే దానవుల గురువు శాస్త్ర ప్రకారం మనం మామూలుగా చెప్పుకున్నట్టయితే శుక్రాచార్యుడు. హిమకుంద మృడాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం తం ప్రణమామ్యహం అని చెప్పేసి మనం చదువుకుంటూ ఉంటాం. మరి ఇటువంటి శుక్రాచార్యుడు కూడా ఒక కన్ను లేకపోయినప్పటికీ ఒక కన్నుతోనే లోక కళ్యాణం కోసం ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొన్నాడు శుక్రాచార్యులు కూడా. మామూలుగా సుఖాలకు భోగాలకు అతీతుడు అని చెప్పేసి శాస్త్రంలో మనం చదువుకుంటూ ఉంటాం సనాతన ధర్మంలో. మరి అటువంటి దానవులకు గురువైనటువంటి శుక్రాచార్యుడే లోక కళ్యాణం కోసం పాటుపడితే జగన్మోహన్ రెడ్డి గారి గురు బోధన కింద వీళ్ళంతా దాడి చేయడం నేర్చుకున్నారని చెప్పేసి అంటున్నారు. మరి మీరేమంటారు?
ఇప్పుడు మనం ఒకటి తెలుసుకోవాలి అసలు మాకు శ్రీకృష్ణ పరమాత్మ గీతలో చెప్పిన మన వేదాలు ఉపనిషత్తులు గోచిస్తున్న మహాభారతంలో ఎన్నో నీతి కథలు ఉన్న అష్టాదశ పురాణాల గలటువంటి ఈ దేశంలో మనకి ఒక దానవుడు, ఈ కలియుగంలో ఒక దానవుడు పుట్టాడు. అది రాజకీయ క్రీడలో భాగంగా ఉన్నాడు. ఇలా భారతదేశం అంతా కూడా రాజకీయ ఎన్నో పార్టీలు ఉన్నాయి భారతదేశంలో. ప్రాంతీయ పార్టీలు, యువజన శ్రామిక రైతు పార్టీ ఒకటే కాదు, ఎన్నో పార్టీలు ఉన్నా కూడా అన్ని రాజకీయ పార్టీలు కూడా నేడు జగన్మోహన్ రెడ్డి వైపు చూస్తున్నారు. కానీ భారతదేశం యొక్క అత్యున్నత న్యాయస్థానం ఎందుకో జగన్మోహన్ రెడ్డిని చూస్తే గజగజ గజగజ వణుకుతుంది. అసలు ఏమైందే ఈ భారత అత్యున్నత న్యాయ వ్యవస్థకి అని మనం ఒక ప్రశ్న వేసుకోవాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి, ఈ జగనాసురుడుగా పిలువబడేటటువంటి ఈ వ్యక్తి భారత అత్యున్నత న్యాయస్థానానికి సవాల్ విసురుతుండు. ఆ సవాల్ని భారత అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు స్వీకరిస్తుందా స్వీకరించదా? అతని జడ్జీలకే సవాల్ విసిరాడు. భారతదేశంలో ఉన్నటువంటి న్యాయమూర్తులు ఎవరు కూడా నా ఇంటికి పెరకలేరు అంటున్నాడు. అంటే నల్లకోటు జగన్మోహన్ రెడ్డికి ఏం చేస్తుంది? అయితే ఇప్పుడు మనం అంటుండేది ఏంటంటే 2021లో తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద జగన్మోహన్ రెడ్డి యొక్క సారథ్యంలో నడుస్తున్నటువంటి దాంట్లో శకుని పాత్ర, అంటే ఆంధ్రప్రదేశ్ శనిగాడు అంటారు, వాడినే బెజ్జల దేవుడు, సకల శాఖల మంత్రి అని కూడా సంబోధిస్తుంటాడు. మహాభారతంలో శకుని ఏ విధంగా అయితే ఇంద్రజాల మహేంద్ర విద్యలు నేర్చుకొని ఆ పాత్రను పోషించినటువంటి వాడు ఎవరు? ఈ శకుని. శకుని పాత్ర పోషించినవాడు బెజ్జల దేవుడు, సకల శాఖల మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారు. తగుదునమ్మా అంట రోజు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టేటటువంటి ఆ పుడింగి ఈరోజు ఎక్కడో తెలియకుండా ఉంది. నేను అంటుండేది ఏంటంటే ఈరోజు అత్యున్నతమైన రాష్ట్ర స్థాయిలో అత్యున్నతమైనటువంటి కోర్టు ఏంది? హైకోర్టు. దేశ స్థాయిలో సుప్రీంకోర్టు. హైకోర్టుకి వీళ్ళందరూ పోయారు. ఎంతమంది పోయారు? దాదాపుగా అరెస్ట్ నుంచి రక్షణ కల్పించండి అని చెప్పి 16 మంది మెయిన్ మెయిన్ లీడర్లు కార్యకర్తలు గాలికి వదిలేశారు, పిటిషన్లు వేసుకున్నారు. దాంట్లో అక్కడ ఉన్నటువంటి మనకి పబ్లిక్ ప్రాసిక్యూటర్గా న్యాయవాదులు, సీనియర్ న్యాయవాదులు సిద్ధార్థ లూథ్రా గారు, పోసాని వెంకటేశ్వర్లు, ఎండల లక్ష్మీనారాయణ వాదించారు. సో ఈ వాదనలో కరెక్ట్ ఉంది అని చెప్పి వీళ్ళందరినీ అరెస్ట్ చేయండి అని ఉత్తర్వులు జారీ చేశారు. ఎప్పుడైతే ఆ ఉత్తర్వులు జారీ అయినాయో అందరు జంప్. వరదలో బురద రాజకీయం చేసిండు కదా, ఎందుకు లండన్ పారిపోతుండో అతనికి తెలుసు. ముందే తెలుసుకొని తన అనుంగ లాయర్లు ఉంటారు కదా హైకోర్టులో, నాయనా వస్తుంది నీ దాకా వస్తుంది, లండన్ జంప్.
అంటే జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో jagan నిండా ముంచే.
A1 నిందితుడు Jagan, వీళ్ళు కాదు. అసలు పాత్రధారి సూత్రధారి A1 నిందితుడు జగన్మోహన్ రెడ్డి A1 ఆ కేసులో. మిగతా వాళ్ళంతా A2, A3, A4 అది చాంతాడంత లిస్ట్ ఉంటుంది. ఒక ప్రజాదేవాలయమైనటువంటి ఏ పార్టీకి ఆ పార్టీ ఆఫీసు ప్రజా దేవాలయం. సో కాబట్టి ఆ ప్రజా దేవాలయం మీద దాడి చేసేటటువంటి నైతిక హక్కు, పోనీ దాడి చేశారంటే అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తుల్ని, తర్వాత వికలాంగుల్ని, దివ్యాంగుల్ని వీళ్ళు ఇష్టం వచ్చినట్టు కొట్టారు. ఆ రోజు ప్రభుత్వంలో చేతిలో ఉందని చెప్పి వాళ్ళ కార్యకర్తలనే తూతూ మంత్రాలు కేసులు పెట్టుకుని ప్రభుత్వం చేతిలో ఉంది కదా అందువల్ల చేశారు. అధికారాంతములను చూడవలే అయ్యవారి సోయగములు. నేను పులివెందుల పులిని, నేను పులివెందుల పాలిగాడిని, నేను పులివెందుల పోటుగాడిని అనేటువంటి ఈ మగాడు మగతనం ఉంటే ఇవాళ నిలబడాలి కదా రాజధానిలో, నిలబడండి రాబాయ్. గతంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద ప్రశ్నించిన ప్రతి గొంతు మీద జైల్లో పెట్టి కొట్టారు. తర్వాత సోషల్ మీడియా కార్యకర్తల తీసుకుపోయి కొట్టారు. చిత్ర హింసలు పెట్టినా వెనక్కి తగ్గలేదుగా తెలుగుదేశం పార్టీ గ్రామీణ కార్యకర్తలు కూడా నువ్వు కొట్టుకుంటే కొట్టుకోరా, మేము మాట్లాడేది మాట్లాడేది, నీ అవినీతిని ఎండగట్టేది ఎండగట్టేది అని చెప్పి గ్రామీణ ప్రాంత చిన్న సైజు కార్యకర్తల నుంచి జాతీయ నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు దాకా అందరూ ఎన్ని ఇబ్బందులు పడ్డా, జైల్లో పెట్టినా, కోర్టును ఎదుర్కొన్నారు, న్యాయస్థానాలు ఎదుర్కొన్నారు, కడిగిన ఆనిముత్యంలాగా బయటకు వచ్చినారు, ప్రజాస్వామ్యంలో నిలబడ్డాడు, ప్రజాస్వామ్య స్పిరిట్ను చూపించారు. వీళ్ళు ఎందుకు పారిపోతున్నారు? ఈ పారిపోయేటటువంటి ఈ పారంబోకులందరికీ నేను ఒకటి చెప్తున్నా, మీలో నిజాయితీ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే, మీరు తప్పు చేయకపోతే చట్టం ముందు నిలబడండి, చచ్చులుగా బయటికి రండి అని నేను అంటుండా. అంతెందుకు షణ్ముఖు, నా మీదే 3 కేసులు పెట్టిండు ఆ జగనాసురుడు. ఒకటి కాదు, రెండు కాదు, 3 కేసులు పెట్టిండు. ఎందుకు పెట్టిండు ఆ కేసులు అంటే, ఒక చెరువుకి నీళ్లు అడిగినందుకు ఒక కేసు. దళిత బిడ్డలు ఎస్సీలు ఇప్పుడు కూడా కోర్టుల చుట్టూ తిరుగుతున్నాం. ఈ దొంగ ఇసుక టిప్పర్లు తోలుకొని పోతా ఉంటే పెన్నా నదిలో నుంచి దొంగచాటుగా పోలీస్ స్టేషన్కి 2 లక్షల రూపాయలని ఇచ్చి బాలినేని శ్రీనివాసరెడ్డి దోచుకోపోతుంటే నేను వీడియోలు తీసి పెట్టినందుకు రోడ్లు ధ్వంసం చేసినని అదొక కేసు పెట్టిర్రు. దానికి వాయిదాలకు తిరుగుతుండా. నేను చేసిన నేరం ఏంటి? ఒకటి, చెరువులకి నీళ్లు కావాలని అడిగినాను. రెండేంది, నాయన రోడ్లన్నీ ధ్వంసం అయిపోతుండే, ఇసుకను దోపిడీ చేస్తుండో బాలినేని శ్రీనివాసరెడ్డి, మేకపాటి వాళ్ళ కుటుంబం, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నాడు ఉదయగిరికి, ఈ దుర్మార్గులందరూ కలిసి ఇసుక లూటీ చేస్తారని చెప్పి నేను ఎదురు తిరిగినందుకు ఒక భారతీయ పౌరుడిగా అదొక కేసు. ఎందుకంటే రోడ్లు నేను ధ్వంసం చేసినట్టు అక్కడ ఉన్నటువంటి ఒక ఎస్ఐ ఉన్నాడు సూర్యప్రకాష్ రెడ్డి, ప్రజెంట్ నెల్లూరు జిల్లాలో అనంతసాగరం మండలంలో మన మంత్రి రామనారాయణ రెడ్డి నియోజకవర్గంలో పనిచేస్తుండోడు, వాళ్ళ చేత కేసు పెట్టించినారు. ఇన్ని కేసులు ఎదుర్కొని కూడా మేము నిలబడ్డాము అంటే ఏంది? ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలా, ప్రజలను రక్షించుకోవాలా, జాతీయ సంపదలైన గనులు కాపాడుకోవాలా, ఇసుకను కాపాడుకోవాలా అన్న ఉద్దేశంతో చేశాం కాదు. కానీ అంటే ఒక వ్యక్తి కోసమా ప్రజల కోసమా? ప్రజాస్వామ్యం అనేది ప్రజల కోసమా ఒక వ్యక్తి కోసమా? ఏకస్వామ్యం, నియంతృత్వం, రాజరిక కాలం చెల్లిపోయింది. పూడల వ్యవస్థకి కాలం, పూడల వ్యవస్థని మళ్ళీ తేవాలని కోరుకుంటున్న జగన్మోహన్ రెడ్డి, అది కుదరదు ప్రజాస్వామ్యంలో. అందువల్ల నేను అంటుండేది ఏంటంటే ఈ పారిపోయేటటువంటి పేర్లు చెప్తాను. వైకాపా కార్యకర్తలు జి రమేష్, షేక్ రబ్బానీ, చిన్నాబత్తిని వినోద్ కుమారు, విజయవాడకు చెందిన ఎస్ హరిబాబు, బండారు ఆంజనేయులు, ఒగ్గు గవాస్కర్, షేక్ అమిత్, గొల్లపోగు రాజు, మండెపు జగదీషు, హౌతు శ్రీనివాసరెడ్డి, మన్యం జగదీషు, మద్దాలి వెంకట సుబ్బారావు, వీళ్ళు వేసిన పిటిషన్లన్నీ కొట్టేసింది. అది ఎప్పుడైతే కొట్టేసిందో ప్రతిపక్ష పార్టీగా ఉన్న ప్రజల పక్షాన ఉండాల్సిన వాళ్ళు, నేను అంటుండేది ఏంటంటే 40% ఓట్లు వేశారు కదా, ప్రజల్ని గాలి కొదిలేశారు, వీళ్ళ పార్టీకి పరారయ్యారు. ఎంత దూరం పరిగెత్తుతావు? ఎక్కడ దూరం, ఎక్కడ దోక్కున్నా సరే, కొండల్లో దోక్కున్నా సరే ఎలుకలు పట్టినట్టు పొగబెట్టి బయటికి రప్పిస్తారు, అరెస్ట్ చేసి కటకటాలనుకున్నాడు. ఈ దుష్టులుని, ఈ దుర్మార్గుల్ని, ఈ కల్లుడు, ఈ జగనాసురుడు బ్యాచ్ మంతాన్ని శ్రీకృష్ణ జన్మస్థానం లేచి విచారించి వాళ్ళకి శాశ్వతంగా జైల్లో ఉండేటట్టు ఈ ప్రభుత్వం కఠినమైన నిర్ణయాలు తీసుకోకపోతే ప్రభుత్వాన్ని నడవనీరు. వా దుర్మార్గులు దుష్టులు కాని బయట కానీ ఉంటే ప్రజాస్వామ్యానికే ప్రమాదం, ప్రజలకు అత్యంత ప్రమాదం అని మాత్రం నేను చెప్పగలను. అందుకనే సార్ వైఎస్ఆర్సిపి అంటే మన రఘురామకృష్ణరాజు మంచి పేరు పెట్టారు సార్ ఆ పార్టీకి. తెలుసుకోవాలి తెలుగు ప్రజలందరూ. వై అంటే యువజన, ఎస్ అంటే శృంగార, రసిక, కామ పార్టీ అని పెట్టిండు. ట్రిపుల్ ఆర్ గారు వైఎస్ఆర్సీపీ అంటే అద్భుతమైన పేరు ఇచ్చాడు సార్ దానికి. యువజన శృంగార రసిక కామ పార్టీ అని మంచి పేరు పెట్టారు. తర్వాత నరాంతకుల పార్టీ సార్ అది.
వాళ్ళు దురాత్ములు. ఎందుకంటే దోచుకోవటం, దాచుకోవడం, ఇప్పుడు కామ పిశాచులు కామాంధులై రామాయణం చదువుకుంటే తెలుసదు సార్ వాళ్ళకి. రామాయణం చదవలేదు కదా. సీతమ్మ తల్లిని అపహరిస్తే ఏమైంది? ఖండ ఖండాలుగా అయిపోయిండు. ఇది అంతలా రావణ బ్రహ్మ అంటారు, రావణాసురుడు అంటారు. కాబట్టి ఈ ఆడవాళ్ళ మీద పడిపోయినటువంటి ఈ శృంగార పురుషులు పార్టీలో ఇప్పుడు శ్రీకాకుళం చూస్తేనేమో వాడు దువ్వాడ సీనుగాడు, ఏడ విశాఖపట్నంకి వచ్చేసరికి అవంతి శ్రీనివాసు వాడు ఒక మంత్రి. తర్వాత తూర్పుగోదావరి జిల్లాకు వస్తేనేమో జూనియర్ jagan, వాడు కాకి ప్యాంట్ వేస్తాడు, పైన తెల్ల సొక్కా వేస్తాడు, క్లబ్ మడస్తాడు, వాడు జూనియర్ jagan. ఎందుకు? వాడు గంజాయి స్మగ్లరు, వాడు నరహంతకుడు. ఎందుకన్నానంటే నేను డ్రైవర్ని చంపేసి నువ్వు పిక్కునేది పిక్కుని శవాన్ని ఇంట్లో బారేసిపోయిండు. తర్వాత కాకినాడకు వచ్చేసరికి రేషన్ మాఫియా డాన్ ఒకడు, ఎవరు వాడు ఒక ఎస్సీ మహిళని ఏదో చెన్నైలో పెట్టి అది ఇంకా బయటికి రావడం లేదు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఆ నుంచి కొంచెం ఇటు వచ్చినవంటే సార్ ఎక్కడికి గుంటూరు వచ్చినవనుకో, నీటిపారుదల శాఖ మంత్రి అంటే వాడు నోటిపారుదల మంత్రిగా మిగిలిపోయిండు సంజన సుకన్య. వాడు ఎల్ఎల్బి చదువుకున్న, బాగానే చదువుకున్నాడు కదా సార్. వాడు అల్లుడే ఇంటికి బయట వచ్చి మా మామ దుర్మార్గుడు, పిల్లనిచ్చిన అల్లుడే బయటకు వచ్చి దుష్టుడు కలుడు అని చెప్పిండు. వాడు సంజన సుకన్యనే, వాడేం అరగంటనే. తర్వాత ఈ పక్కకి ఇటు వచ్చినావు అనుకో సార్, వాళ్ళు చూడండి హిందూపురం వస్తే వాడు గంట చూపిస్తుండే ఆ హిందూపురం ఎంపీ విజయసాయి రెడ్డి గారు, వాడు కసాయి రెడ్డి అనమాట. అందువల్ల నేను అదే చెప్తా, ఈ కన్వర్షన్ కరప్షన్, ఈ కంత్రి రెడ్లు కల్తీ రెడ్లు కలిసి రెడ్లు పౌరుషాన్ని శౌర్యాన్ని త్యాగాన్ని గంగలో కలిపారు సార్ వీళ్ళు. అందుకని కన్వర్షన్ కరప్షన్ కల్తీ రెడ్లు సార్. ఆ తర్వాత ఇది సార్ కర్నూలుకు వచ్చేసరికి ఒకడు అరెస్ట్ అయ్యి జైల్లో ఉండు, ఒక అమ్మాయిని కోడుమూరి ఎమ్మెల్యే.
కోడుమూరు ఎమ్మెల్యే సార్, మాజీ ఎమ్మెల్యే.
ఇప్పుడు గుడివాడ నాని వెంకటేశ్వరరావు గారిని చంద్రబాబు నాయుడు పొట్టు పొట్టుని తిట్టబట్టే కదా వాడిని మంత్రి చేసింది, 8వ తరగతి చదువుకున్నోడిని. అందువల్ల ఏంటంటే వీళ్ళందరూ ఏంటంటే ఈ కామాంధులు నరహంతకులు అందరు కలిసి ఆ యువజన శృంగార రసిక కామ పార్టీలోనే ఉంటారు సార్, ఇంకే పార్టీలో ఉంటారు భారతదేశం. అది నిజమని తేలితే బాబు గారు ఎమ్మెల్యేకి కూడా రిజైన్ చేయించాలి, చూడు శాసనసభ సభ్యత్వాన్ని కూడా రద్దు చేయించాలి. అది నిజమని తేలితే మాత్రం బాబు గారు ఏం చేయాలంటే వాడి శాతం పార్టీకి ఒకటే కాదు, వాడి శాసనసభ సభ్యత్వానికి కూడా బాబు గారు రిజైన్ చేయించాలి, దాని మీద ఎంక్వైరీ.
మరి మీరు చివరిగా ఏం చెప్తారు సార్ ఈ విషయం పట్ల?
నేను అనేది రాజకీయ పార్టీల్లో వచ్చే నాయకులు ఎవరైనా సరే ధనార్జనం కోసం కాకుండా ప్రజలని సేవ చేయటం కోసం, దేశాన్ని బాగు చేయటం కోసం రాజకీయాల్లోకి రాయండి. కానీ రాజకీయాల్లోకి వచ్చి నేను అక్రమ సంపాదన చేస్తా, వేల కోట్లు గుట్టేసుకుంటా, దేశోద్ధారకులు కావాలి కానీ దేశానికి దోపిడీ దొంగల్లాగా తయారు కావద్దు. నేటి నవతరం కొద్దిగా సంపాదించుకున్న తర్వాత, కుటుంబానికి సరిపడా సంపాదించుకున్న తర్వాత ఈ దేశం బాగుపడాలంటే నవతరం యువకులు ముందుకు రావాలి. అప్పుడే చెప్తారు అబ్దుల్ కలాం చెప్పినా కానీ, స్వామి వివేకానంద చెప్పినా కానీ, సుభాష్ చంద్రబోసు కొద్ది మంది సైన్యంతోనే బ్రిటిష్ సైన్యాన్ని గడగడలాడించారు. కొద్ది మంది యువకులు, నిజాయితీ పరులైనటువంటి యువకులు, ఒక భగత్ సింగ్ లాగా, ఒక సుభాష్ చంద్రబోస్ లాగా, ఒక అల్లూరి సీతారామరాజు లాగా, ఒక కన్నెగంటి హనుమంతులాగా దేశభక్తి కలిగినటువంటి యువకులు, ధనం మీద వ్యామోహం లేనటువంటి వాళ్ళు, దేశ సర్వతోముఖాభివృద్ధికి పని చేయాలా, కొంత సంపాదించుకొని కుటుంబ పోషణ కూడా ముఖ్యం, తర్వాత దేశానికి సేవ చేయాల్సినటువంటి దృఢ సంకల్పంతో రాజకీయాల్లోకి రావాలని, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మేము రౌడీజం చేస్తాం, జాతి సంపదను దోపిడీ చేస్తాం అనుకున్న వాళ్ళు ఇటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలా. అవసరమైతే యోగి తరఫా ఫార్ములా కరెక్టు 100%. తీవ్రవాదులు ఎక్కడున్నా, అది రాజకీయాల్లో ఉన్నా, దేశాన్ని లూటీ చేసే లపూటుగాళ్ళు ఏ పార్టీలో ఉన్నా వాళ్ళని ఎలిమినేట్ చేయాలా. ఇది కరెక్ట్. కోర్టులు, జైళ్ళు, బెయిళ్ళు ఇవన్నీ పనికిరావు. యోగి ఫార్ములా is right అని మాత్రం నేను చెప్పగలను.